గుంటూరు మిర్చి యార్డ్లో రైతుల ఆవేదన. తాము పండించిన పంటకు గిట్టుబాటు ధర కూడా రాలేదని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం గిట్టుబాటు ధర మరీ దారుణంగా పడిపోయిందని, గత సంవత్సరం క్వింటా 25,000 రూపాయలుంటే ఈ సంవత్సరం 7-8 వేలు మాత్రమే ధర పలుకుతుందని రైతులు వాపోతున్నారు. అలా అని కోల్డ్ స్టోరేజీలో ఉంచినా ఎప్పటికి రేట్లు వస్తాయో తెలియక, పంట కోసం తెచ్చిన అప్పుకి సమాధానం చెప్పుకోలేక ఈ సంవత్సరం రైతులు ఆత్మహత్యలు ఎదికని వారి ఆవేదనను వ్యక్తం చేశారు.
ఈ సంవత్సరం ఎట్లా పండింది పంట?
పంట పండింది, రేటు లేదు.
అంటే ఎంత ఎంత డిఫరెంట్ ఉంది, ఎంత తేడా ఉంది?
సగం తగు నిరుడికి ఏడుకి సగం సగం లేదు. 14, 15 అమ్మినాం నిరుడు, 7,000, 6,000 నుంచి 7,000 అంతే. 5,000 కానీ పోయింది మొన్న బాడిగలో ఏడు లేదు. అంతా రైతులకి ఏమీ లేదు, కూలికి కాలేదు, కోసిన కోతకి కాలేదు కూలి, అట్లా అయిపోయింది రైతుల పని.
అంటే ఎందుకు వచ్చింది అంత తేడా, ఎందుకు వచ్చింది పోయిన సంవత్సరానికి ఇప్పటికి తేడా?
మాకే తెలియదు, సగానికి సగం పోయింది కదా, మాకే అర్థం కాదు.
అంటే మీకు ఒక ఐడియా.
15,000 పోయేది అంత సరుకు 7,000 అంటే ఎట్లా అమ్మాలా, ఏం తినాలా, కూలీకి ఏమయ్యాలా, అట్లా అయిపోయింది. రైతు ఎవరు పట్టించుకోరు రైతులది.
బొల్లాపల్లి మండలం కర్మల చెరువు గ్రామం అండి అది. నా పేరు భూక్యా బాబు నాయక్. కానీ ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో రైతుకు ఎలాంటి అసలు ఈ మార్కెట్ ధరలు కూడా లేవు. అదేవిధంగా వీళ్ళందరూ ఏంటంటే కుమ్మక్కయ్యి మన రైతుకు పట్టించుకోవటం లేదు అసలు. అదేవిధంగా ఏంటంటే ఒక్క ఎకరానికి దిగుబడి 20 క్వింటాలు వస్తే దాంట్లో ఒక్క క్వింటా మిరపకాయలకు వస్తే 7,000 రూపాయలు అవుతుంది ఖర్చు. అయినను గాను మాకు మద్దతు ధర లేదు. వ్యాపారస్తులకే ఉంది కానీ రైతుకు ఎలాంటి మాకు ఏదైనా లేదు. ఈ ప్రభుత్వంలో ఇదివరకు గతంలో 22,000, 23,000, 20,000కు తగ్గకుండా ఉంది. కానీ ఇప్పుడు మాకు అసలు గిట్టుబాటు ధర అసలు లేదు. అదేవిధంగా ఈ మార్కెట్లో ఈ రైతులకి మరి ఈ కమిషన్ కొట్లోళ్ళు ఇట్లా చేస్తున్నారు, లేదా పైనుంచి ప్రభుత్వంలో మన మోడీ గారు లేదా చంద్రబాబు నాయుడు గారు ఇలా చేస్తున్నారో మాకు తెలియదు. ఏంటంటే మాకు కూడా రైతులకు చూసి ఈ రోడ్ల మీద అట్లా పరిస్థితి పడే పరిస్థితి ఉంది. వాళ్ళు కూడా మమ్మల్ని గమనించాలి. గమనించి మాకు కూడా సహకరిస్తే మేము కూడా ఏదో పైర్ల కోసం. అదేవిధంగా వీళ్ళందరూ మరి మద్దతు ధర లేకుండా ఏసీలు ఏసీలు అంటున్నారు, ఏసీలో పెట్టుకుంటున్నారు. రేపు మేము మా కాడి నుంచి సరుకు పోయిన దాకా అదే 7,000 8,000 అమ్ముతారు. మా కాడి నుంచి రైతు కాడి నుంచి పోయినాక ఎంత అమ్ముతారో కూడా మాకు తెలియదు. ఏంటంటే ఈ ప్రభుత్వం అలాంటిది అని మేము గుర్తించలేకపోతున్నాం. ఏంటంటే ఆ రోజు మాకు ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అని కాదు, మాకు సరిపోయిన మద్దతు ధరలు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
సొంటి వెంకిరెడ్డి ఎస్, మా తోకపల్లి పెద్దాడి మొన్న ప్రకాశం జిల్లా.
పోయినసారి దిగుబడి ఇట్లే వచ్చేది, కానీ ఈ సంవత్సరము దిగుబడి వచ్చింది, బాగానే వచ్చింది. మనం ఇప్పుడు ఈ స్టోరేజ్ అంటారు కదా గవర్నమెంట్, స్టోరేజ్ పెడతాము. స్టోరేజ్ పెట్టినాక మనము గిట్టుబాటు ధర వస్తుందా రాదా? తర్వాత మేము మందుల కొట్లల్లో మేము ఇన్కమ్ కట్టాలి కదా, ఆడ అప్పులు ఉంటాయి కదా. ప్లస్ కింటా 7,000 ఖర్చు వస్తుంది మాకు. ఒక కేజీకి వచ్చేసి 35-40 రూపాయలు కేజీకి ఇస్తున్నాం మిరగాయలకు, ఆడ మనిషికి ఒక కేజీ మిరగాయలకు. వీడికి మాకు ఇక్కడ రాగానే కింట 7,000 పడుతుంది. మేము టోటల్ లెక్కేసుకుంటే ఈ కింటాకు ఆ కింటా లెక్కేసుకుంటే కరెక్ట్ లెవెల్ అవుతుంది. మేము మందుల కొట్లు ఏం కట్టాలి, కూలోళ్ళకి ఏమి ఇవ్వాలి? కానీ ఎకరానికి ఇప్పుడు హెక్టార్కి వచ్చేసి 2.5 లక్షలు లాస్ వస్తుంది. అంటే 2.5 ఎకరానికి ఒక ఎకరానికి 1,00,000 రూపాయలు నష్టం వస్తుంది. ఇప్పుడు ఈ మిరగాయలు 7,000 పడుతున్నాయి. రైతు బతకాలా లాంటి మందు పుట్టి వాళ్ళే ఇచ్చేయమను. మేమే రైతులు ఆత్మ చేసుకుని ఇక్కడే గుంటూరులో యాడ్లో చచ్చిపోతాం. ఎందుకంటే ఊరు లేకపోతే అప్పులు పోడు. ఇప్పుడు ఏం చేయాలి రైతు? నార్లు, అరకలు, టాటర్లు పోయినసారి 20 కేజీ పడ్డది 7,000. పోయినసారి తాళి మిరగాయ 11,000 పడ్డది. కానీ ఆ తాళి మిరగాయల రేటుకు 20 మిరగాయలు పల్లె. అప్పుడు మా కూలి తక్కువనే కూలీలు. అప్పుడు కూలీలు 200 అయితే ఇప్పుడు కూలీలు 600 కూలీలు, 600 కూలీలు 15 మంది కింటకు వస్తున్నారు. సరే 15 మంది కింటకు వచ్చిన రేటు ఉంటే మాకు గిట్టుబాటు ధర అవుతుంది. 7,000 పడితే మేము ఎక్కడ అమ్మాలి? ఆస్తులు అమ్ముకున్నాక సరిపో మాకు. ఆస్తులు కూడా అమ్మడానికి ఎవరు కొంటాం రావట్లా. ఎవరైనా కుపేంద్ర రావాల్సిందే, ఇంకా ఎవరు కొండరు, రైతు వరకు కొనలేరు.
ఏ ఊరు నుంచి వచ్చారు?
సోలాయపాలెం అండి.
ఏంటి ఇక్కడ మీ బాధ?
మిర్చి యార్డుకి వచ్చామండి. ఈ సంవత్సరం గత ధరలు కూడా కొద్దిగా తక్కువగానే ఉండి ఇబ్బందులు ఉన్నాను.
భారీగా తక్కువ ఉంది.
6,000 7,000 పట్ట కారణం ఏంటంటే రైతుల మూలాన కూడా కొద్ది తేడాలు ఉన్నాయండి. దాని మూలాన ఏంటంటే ఎకరం వేసేవాళ్ళు 10 ఎకరాలు వేసేసరికి రైతులకు కూడా కూలీలకు కూడా రాని పక్షం అది. దాని మూలాన ఏదన్నా కూలీలు తెంపిన వాళ్ళకి రావట్లేదని బాధలలో ఉండి కొద్ది ఇబ్బందులలో ఉన్నారండి.
కూలీలకు తెంపిన వాళ్ళకి వస్తలేదు.
దాని.
ఈరోజు ఏడు మొత్తం చాలా భారీగా నష్టమైంది రైతులకు. కూలీలకి తెంపిన వాళ్ళకి కూడా వస్తలేదు. పెట్టుబడి ఒక ఎకరానికి 1.5 లక్షలు అవుతుంది. తెంపనీక కూలీలకి ఒకటికే 50-60 వేలు ఒక ఎకరానికి ఖర్చు వస్తుంది. ఈడకొస్తే 5,000, 6,000, 7,000 రాస్తున్నారు. చాలా నష్టం వస్తుంది రైతులకి, భారీగా నష్టం వస్తుంది.
మాది కొండాపురము, బిలాల్ మండలము, కర్నూలు డిస్టిక్ మాది. ఈ వచ్చినాం కానీ జగన్ వచ్చినాడు, చంద్రబాబు నాయుడు వచ్చినాడు అని చెప్పినారు. కానీ ఎవరు ఏం మాకేం చేసేది లేదు. వాళ్ళు చెప్పేది మా పరిస్థితి మా పడాల్సిందే. రైతులు అంతా దళాదారులు వేస్ట్. 8,000, 8,000, 7,000, 5,000, 6,000.
చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది గుర్జేపల్లి అండి, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం డిస్టిక్. పోయిన సంవత్సరం ఈ టయానికి వచ్చేసి 2 లక్షల రోజు టిక్ వచ్చినా కానీ 18,000, 18,500 ఉందండి మార్కెట్. ఈ సంవత్సరం వచ్చేసి 7,500, 8,000 కూడా లేకుండా ఉందండి. రైతులు ఎలా తట్టుకోవాలండి? చంద్రబాబు వస్తున్నాడు, జగన్ వస్తున్నాడు అని చెప్తున్నాడు కానీ రైతుకు మద్దతు ధర కూడా లేదండి ఇప్పుడు ప్రస్తుతానికైతే.
కోరుకుంటున్నారు?
కనీసం మద్దతు ధర పైన ఒక 2-3 వేలు అన్న ఉంటే 15,000 అన్న అమ్మితే కానీ రైతులకు కొంచెమన్నా గిట్టుబాటు కాదండి.
ఎక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటారు? ఇక్కడ రేటు ఒక పోయిన సంవత్సరానికి ఇప్పటికి తగ్గిన రేటుకి డిఫరెంట్ ఎక్కడ వచ్చిందంటారు? ఎక్కడ లోపం?
ఇంక ఇక్కడ గుంటూరులోనే ప్రభుత్వాలు అన్నీ కలిసి డిఫరెన్స్ చేశారండి. పోయిన సంవత్సరం ఏ ప్రభుత్వం రాకుండా కానీ 18,000 అమ్మింది ఈ టయాన. ఏ ప్రభుత్వాలు వచ్చింది లేదు, ఇక్కడికి ఏ చైర్మన్లు వచ్చింది లేదు. ఈ సంవత్సరం అందరూ వచ్చిపోయి కూడా 8,000 కూడా లేకుండా ఉందండి.
అంటే మీరేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
మేము రైతులను ఎక్స్పెక్ట్ చేసేది ఏం లేదా, కనీసం 15,000 అన్న అమ్మితే రైతులకు గిట్టుబాటు అయిద్దని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇంకా అంతకుమించి మేమేం చేయలేము రైతులు.
ఎట్లా ఉన్నా మీ కూలీలు ఎలా ఉంది? ఇక్కడ వచ్చేసరికి మీకు మార్కెట్లోకి వచ్చేసరికి మీకు ఎంత ఇది అవుతుంది? మీకు ఎట్లా?
మాకు కింటాకు కోయను వచ్చేసరికి కూలి 600 రూపాయలు మనిషి అనేసరికి 12 మంది పడుతుంటారండి కింటానికి. 12 ఆర్లైనా 7200, వాళ్ళకి ఆటో బాడీకి వచ్చేసి కింటాకి 8,000 పడుతుందండి. ఇంకా వాళ్ళకి ఈడ ఆ 8,000 తీసుకొస్తే ఇక్కడ 8,000 కూడా లేకపోయేసరికి లారీ ఖర్చులు, బాడిగలు, కిరాయిలు ఇవన్నీ రైతు చేతి వేసే కట్టాల్సి వస్తుందండి.
ఇప్పుడు రైతులకి ఇవన్నీ కోల్డ్ స్టోరేజ్ చాలా ఉన్నాయి కదా, మీకు గిట్టుబాటు ధర వచ్చేంత వరకు అక్కడ పెట్టుకోవడానికి అవకాశం లేదు.
గిట్టుబాటు ధర వరకు పెట్టుకోవాలంటే ఇప్పటిదాకా విత్తనాల ఖర్చు ఏందండి, మందుల కొట్టు ఏందండి, తవ్వకాల ఖర్చులు ఏందండి, నీళ్ళు కట్టినందుకు ఏందండి, ఇవన్నీ మామూలు ఖర్చులు ఉంటాయండి. ఈ పరిస్థితులను చూసి ఆడ కోల్డ్ స్టోరేజ్లో పెడితే ఇంక అసలు తట్టుకోలేరని ఉన్నాయి. అమ్మి పొలాలు అమ్మి కట్టినా కానీ చాలడం లేదండి. ఇట్లా అయితే కోల్డ్ స్టోరేజ్లో చూపిస్తారు ప్రభుత్వం. అవి కోల్డ్ స్టోరేజ్లోకి ఎందుకు ఉపయోగం అండి? ప్రభుత్వాలకు వాళ్ళ వాళ్ళ సిండికేట్ అయ్యి వాళ్ళ వాళ్ళకే సరిపోతుంది, కానీ రైతులకు ఏముంటుందండి? ప్రభుత్వం మద్దతు ధర ప్రకటించింది, దానిపైన ఒక 2-3 వేలు అన్న కలుపు ఉంటే రైతులు కొంచెమన్నా కవర్ అయ్యేవాళ్ళు.